Hello friends, welcome back to our channel. పెళ్లి అనేది ప్రతి మనిషి జీవితంలో ఓ విలువైన సందర్భం. అయితే ఆ పెళ్లిళ్ళు అనేవి ఆయా వ్యక్తులు, కుటుంబాల వ్యవహార శైలిపై ఆధారపడి ఉంటుంది. దీంతో పెళ్లి కావాలంటే జీవితంలో ఎలాంటి పొరపాట్లు చేయకుండా, దురలవాట్లకు లోను కాకుండా ఉన్నప్పుడు అమ్మాయిలు అబ్బాయిలను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారు. మొత్తం మీద ఈ అబ్బాయి చాలా మంచోడు అంటేనే ఆ పెళ్లికి ఓకే చెబుతారు. అందుకే చాలా పెళ్లిళ్ళు తెలిసిన బంధువులు లేదా ఇతర ఫ్రెండ్స్ ద్వారా ఎక్కువగా కుదురుతూ ఉంటాయి. ముఖ్యంగా పెళ్లికి ముందు అబ్బాయికి ఎలాంటి అలవాట్లు ఉన్నా పెళ్లి నుంచి వాటిని మానుకునే విధంగా ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అయితే కొన్నిసార్లు మారేందుకు అవకాశాలు ఉన్నా మరికొంతమంది తమ జీవితాంతం ఆ అలవాటుకు బానిస అవుతారు. ఇక్కడ ఇలాంటి మద్యం అలవాటు ఉన్న ఓ పెళ్లి కొడుకు వ్యవహార శైలితో ఏకంగా ఆ పెళ్లి ఆగిపోయిన పరిస్థితి కనిపించింది. ఇక వివరాలకు వెళితే, తమిళనాడు కాగా పెళ్లి ధర్మపురి జిల్లాలోని శరవణ్కు తిరువన్నమలై అనే యువతికి శుక్రవారం పెళ్లి జరగాల్సి ఉంది. శుక్రవారం సాయంత్రం 6 గంటలకు పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారు. ఆ సమయానికి పెళ్లి కుమార్తె ఇంటికి బంధువులు, స్నేహితులు అందరూ వచ్చారు. దీంతో అందరూ కలిసి పెళ్లి మండపానికి వెళ్లారు. పెళ్లి కుమార్తె తరపున అందరూ అక్కడకు చేరుకున్నారు. కానీ అసలు పెళ్లి చేసుకోవాల్సిన వరుడు మాత్రం రాలేదు. ముహూర్త సమయం దగ్గర పడుతున్నా వారు మాత్రం చేరుకోలేదు. తీరా చూస్తే పెళ్లి కూతురు బంధువులు టెన్షన్కు గురై పెళ్లి కొడుకు ఇంటికి వెళ్లారు. దీంతో పెళ్లి కూతురుతో సహా అందరూ షాక్కు గురయ్యారు. కనీసం పెళ్లి ఉందనే సోయి లేకుండా పీకల దాకా తాగిన పెళ్లి కొడుకు ఇంట్లోనే బొక్కబోర్లా పడుకుని దర్శనమిచ్చాడు. ఈ సంఘటనతో పెళ్లికి ముందే ఇలా ఉంటే పెళ్లి తర్వాత ఇంకా ఎలా ఉంటాడో అనే సందేహం పెళ్లి కూతురులో మొదలైంది. ఆ పెళ్లి తనకు వద్దంటూ తేల్చి చెప్పింది. అయితే బంధువులతో పాటు కుటుంబ సభ్యులు నచ్చజెప్పినా తాను మాత్రం పెళ్లికి ఒప్పుకోలేదు. తీరా ఇంత హంగామా జరుగుతుంటే అప్పుడు తేరుకున్న పెళ్లి కొడుకు బుద్ధి తెచ్చుకుని తాను ఇక ముందు మద్యం సేవించనని చెప్పాడు. తనను పెళ్లి చేసుకోవాలని బ్రతిమాలాడు. కానీ ఆ వధువు మాత్రం ససేమిరా అనడంతో పెళ్లి పీటల దాకా వచ్చి ఆ పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.